చర్లగూడెం ప్రాజెక్టు పనులు అడ్డుకున్న భూబాధితులు రైతులకు నష్టపరిహారం చెల్లించే వరకు ఆందోళన కొనసాగిస్తాం. నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం శివన్నగూడ చర్లగూడెం ప్రాజెక్టు ముందు ధర్నా నిర్వహించి రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్రాజెక్టు పనులు అడ్డుకున్నారు. వెంటనే స్పందించిన ఆర్డీఓ శ్రీదేవి, మర్రిగూడ మండలం తహసీల్దార్ జక్కర్ది శ్రీనివాసులు ధర్నా దగ్గరకు చేరుకుని రైతులతో మాట్లాడి సర్ది చెప్పి తాత్కాలికంగా ఆందోళన విరమింపజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ చర్లగూడెం ప్రాజెక్టులో భూములు కోల్పోయిన రైతులకు పూర్తి స్థాయి నష్టపరిహారం, R&R package, ఇండ్ల స్థలాలు ఇచ్చే వరకు ప్రాజెక్టు పనులు చేయవద్దని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. వెంటనే ప్రభుత్వం స్పందించి భూములు కోల్పోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం, R&R package ఇవ్వాలని, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన వేగవంతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వల్లపు రామకోటి, కేశవులు, పగిళ్ల సైదులు, సత్యం, ఎల్లయ్య, సుగుణమ్మ, జంగమ్మ, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.